హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయండి. ఈరోజు అయితే మామయ్య గారు ఆబ్దికం అనమాట. సో అందువల్ల కొంచెం లేట్ అయింది ఇవాళ పనంతాను. ఎర్లీ మార్నింగే లేచాను. ఈలోపు పంతులు గారు వచ్చేసారండి. ఎవ్రీ ఇయర్ చేస్తామండి. వాసు గారు రాగానే మొత్తం పూజ కోసం అన్నీ అమర్చేసాను. అన్నీ అమర్చేసి కాఫీ ఇచ్చాను, కొంచెం తాగుతున్నారు మాట్లాడుతూ. ఆ తర్వాత ఏంటంటే నేను ఈలోపు అన్నీ సిద్ధం చేస్తున్నానండి వంట కోసం. అయితే ఈరోజు ఏం చేస్తామంటే పరమాన్నం చేస్తాము, పెసరపప్పు వండుతాము, నువ్వుల పచ్చడి చేస్తాం, గారెలు చేస్తాము. అన్నం, పప్పు, గారెలు, పరమాన్నం, నువ్వుల పచ్చడి చేస్తాం అనమాట. దాంతోపాటు కొంచెం పులిహోర కూడా చేస్తున్నాను. చాలా ఫాస్ట్గా చేశానండి. ఒక పక్క ఏమో పంతులు గారికి అన్నీ అందిస్తూ, అంటే పూజ కోసం అన్నీ అమరుస్తుంటూ, ఇంకో పక్క ఏమో వంట కూడా చేసేస్తున్నాను. ఎందుకంటే హస్బెండ్ ఏమో పూజ అంతా అయిపోయిన తర్వాత స్కూల్కి వెళ్ళిపోతారు. సో ఈలోపు లంచ్ ప్రిపేర్ చేసి పెట్టేయాలి కదా, అందుకని చాలా ఫాస్ట్గా చేశానండి. ఇంకో పక్క ఏంటంటే గారెలు కొంచెం ముద్ద అనేది పలచనైపోయింది, కొంచెం ఆయిల్ బాగా పీల్చేసేయండి. ఆ తర్వాత ఏంటంటే గబగబా గారెలు వేసేస్తున్నానండి. అంటే కొంచెం పలచన అయిపోతే అది ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ చేసేస్తుంది కదండి, అదే అయ్యిందనమాట. ఇంకో పక్క ఏంటంటే నువ్వుల పచ్చడి చేసేసానండి. అన్నీ చేసేసిన తర్వాత లాస్ట్లో పులిహోర అయితే చేస్తున్నానండి. సింపుల్గానే చేసేస్తున్నాను. ముందుగా రైస్ కుక్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. చింతపండు కూడా నానబెట్టేసాను. ఆ చింతపండులో సాల్ట్ కూడా వేసేసి నానబెట్టేసానండి. ఈ లోపు ఏంటంటే పులిహోర చేస్తున్నాను. లాస్ట్ క్లైమాక్స్ ఇదే అనమాట. మొత్తం ఆల్మోస్ట్ వంట అంతా కంప్లీట్ చేసేసాను. తర్వాత ఏంటంటే బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకుని పల్లీలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసానండి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసి మంచిగా వేగిపోయిన తర్వాత కరివేపాకు వేసి కొంచెం పసుపు వేసేసుకున్నాను. ఆ తర్వాత చింతపండు ఆల్రెడీ నానబెట్టి ఉంచాను కదండి, ఆ చింతపండు రసం వేసి చిన్న బెల్లం ముక్క కూడా వేసి అది బాగా ఉడికిపోయిన దగ్గరికి అయిపోతుంది కదా, అప్పుడు రైస్ వేసేసుకొని పులిహోర అయితే చేస్తాను. అంటే కొంచెం క్వాంటిటీ చేస్తున్నాను ఒక పూటే. అంటే ఆబ్దికం చేసిన రోజు ఒంటిపూట చేస్తాము, ఆ ముందు రోజు కూడా ఒంటిపూట చేస్తామండి. అంటే మేమైతే ఇలా చేస్తాం అన్నమాట. అంటే ఆ ప్రాసెస్ అవన్నీ చూపించలేదు, అంటే చాలామందికి అంత ఇష్టం ఉండదు కదా, సో పంతులు గారినే చూపించాను. మొత్తం అంతా చాలా బాగా చేస్తారండి, అందుకని వాళ్ళకే చెప్తాం ప్రత్యేకించి. మంచిగా చేస్తారండి. అంతా చేసేసి మొత్తం అన్నీ చేసిన తర్వాత బెల్లం ఇస్తారు. పాలు బెల్లం ఇచ్చి ఆ పాలు బెల్లంతో పరమాన్నం చేయమంటారు. పితృకార్యం కాబట్టి బియ్యం కడిగేసి పరమాన్నం చేస్తాం అనమాట. నేను పరమాన్నం అదేం చూపించలే. పప్పు అప్పటికే రైస్ పప్పు పరమాన్నం కుక్ చేసేసాను. ఆ తర్వాత ఏంటంటే గారెలు పప్పు నానబెట్టేసి గారెలు వేసేసి లాస్ట్లో పులిహోర కూడా చేశాను. అంటే పులిహోర పెట్టంగానే తినడానికి మనం తినడం కోసం అనేసి చేశాను అనమాట. ఆ తర్వాత ఏంటంటే ఈలోపు వంట అంతా గబగబా చేసేస్తున్నాను అనమాట.
వంట అంతా చేసేస్తున్నాను. పులిహోర అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టేనండి. అన్ని వంటలు ఫినిష్ చేసేసాను. అంటే ఎక్కువ చేద్దాం గారెలు అనుకున్నాను, కానీ అంటే ఈ ముద్ద అనేది కొంచెం పలచనైపోవడం వల్ల భయమేసింది. ఎక్కువ ఆయిల్ పీల్చినా తినలేరు కదా, అందుకనేసి నేను కొన్ని అలా పెట్టడం కోసం అయితే చేసేసాను అనమాట. ఆ తర్వాత ఏంటంటే ఇంకో పక్క పులిహోర చెప్పాను కదా, ఈ పౌడర్ వేస్తానండి, చాలా బాగుంటుందండి ఇది వేస్తుంటే మాత్రం. మీకు చెప్తాను ఇంకోసారి ఎప్పుడైనా సరే. ఆవాలు, మెంతులు, జీలకర్ర కలిపి పౌడర్ చేశాను. ఇది వేస్తే అచ్చం మనం దేవస్థానంలోని ప్రసాదం తింటాం కదా, అదే టేస్ట్ వస్తుందండి. చాలా బాగా అనిపిస్తుంది అనమాట. చాలా టేస్టీగా వచ్చింది. ఇవాళ అయితే అన్ని వంటకాలు చాలా బాగా వచ్చాయన్నమాట. కొంచెం కొంచెం క్వాంటిటీ చేసిన చాలా టేస్టీగా వచ్చాయన్నమాట. ఆ తర్వాత ఏంటంటే ఒక పూటే కదండి, నైట్కి టిఫిన్ తినేస్తాం కదా అనే లెక్కలో అయితే నేను కొంచెం కొంచెమే చేసేసాను. పంతులు గారు ఏం చెప్పారంటే అంతా అయిపోయిన తర్వాత తీసుకెళ్ళి పైన పెట్టమన్నారనమాట నైవేద్యం అంతాను. అంటే ముందు అక్కడ పైన పెట్టిన తర్వాత మనం తినాలి, అంతవరకు ఉపవాసం ఉండాలన్నమాట. కానీ ఎంత నీరసం వచ్చింది తెలుసా అండి వాళ్ళు ఇవన్నీ పనులు చేసేసరికి. ఒక పక్క పంతులు గారికి అన్నీ అమరుస్తూ, ఇంకో పక్క ఏమో వంట చేస్తూ, ఒక్క చేతి మీద అన్నీ చేసుకోవడం అంటే కొంచెం కష్టం కదండి. అలాగే చేసేసాను చాలా ఫాస్ట్గా. నా లక్ ఏంటంటే త్వరగా వచ్చింది వాళ్ళ మేడ్. తను త్వరగా వచ్చిందంటే పనులన్నీ ఫాస్ట్గా అయిపోతాయండి. తను వెళ్ళిపోయేంత వరకు మరి ఇంకే పనులు అవ్వనమాట. సో త్వరగా రావడం వల్ల నాకు ఒక ప్లస్ పాయింట్ అయ్యింది. ఇంకో పక్క ఏంటంటే పులిహోరకి రైస్ వేసేస్తున్నాను. రైస్ వేసి కలిపేయడమే. కానీ ఎంత బాగా వచ్చింది తెలుసా అండి పులిహోర అయితే మాత్రం చాలా టేస్టీగా ఉందండి. ఆ పౌడర్ వేయడం వల్ల ఏంటో టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది మనకి, టెంపుల్లో తిన్న పులిహోరలా అనిపించింది అనమాట. చూసారు అదంతా ఎంత నీట్గా రెడీ చేసుకున్నాను మార్నింగ్ స్టవ్ అదిను. ఈ కంగారు గాబరాకి మొత్తం అంతా మెస్సీ అయిపోయిందండి. మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. ఎక్కడవక్కడ వదిలేసాను మొత్తం అంతా. కొంచెం రిలాక్స్ అయ్యి అప్పుడు అన్నీ చేసుకోవచ్చులే అనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే బాగా ఎక్కువ పని ఉంటుందండి. అంటే చేసే కొన్ని కొన్ని అంటే కొంచెం కొంచెం క్వాంటిటీ అయినా సరే ఐటమ్స్ అనేవి ఎక్కువ కదా, ఒక్కలం చేసుకోవడం అంటే చాలా కష్టం అండి. అలాగే చాలా ఫాస్ట్గా చేశానండి. 1 అవర్లో అన్ని వంటలు చేసేసానండి నేనైతే. అంటే పంతులు గారు వచ్చి స్టార్ట్ చేసినప్పుడు నేను స్టార్ట్ చేశాను. ఒక పక్క అతనికి అన్నీ అందిస్తూ ఇంకో పక్క వంట చేసేసానండి. 1 అవర్ లోపే కంప్లీట్ చేస్తాను మొత్తం అంతా కుకింగ్ అంతాను.
అటుపక్క మాట్లాడుతూ ఇటుపక్క వంట చేయడం అంటే ఆషామాషి విషయం కాదు కదా. చాలా ఫాస్ట్గా చేసేసాను. అంటే లంచ్ పెట్టాలి కదా అన్న దీంట్లో అనమాట, లేకపోతే తాపీగా చేసుకోవచ్చు. ఏదైనా చాలా ఫాస్ట్గా చేయాలండి ముందు వర్క్ అనేది మాత్రం. నేనైతే చాలా చాలా ఫాస్ట్గా చేస్తాను. ఆ తర్వాత సక్సెస్ఫుల్గా ఇయర్ అయితే చేసేసామండి. తర్వాత కొంచెం రుబ్బు అయితే అట్టే పెట్టి ఉంచాను నైట్ టిఫిన్ కోసం. చెప్పాను కదా ఒంటిపూట చేస్తామనేసి. సో అందుకోసం ఆ రుబ్బంతా మళ్ళీ తీసేసి దాంట్లో కొంచెం మనం నూక కలిపేసుకుంటే నైట్కి టిఫిన్కి బాగుంటుంది కదా.
ఇలా అయితే చేసేసామండి. ఎవ్రీ ఇయర్ చేస్తామండి. అత్తయ్యకి మామయ్యకి మాత్రం ఎటువంటి పరిస్థితిలో మానం అనమాట. ఎప్పుడో ఈ లేడీస్ ప్రాబ్లం ఇలాంటివి ఉంటే తప్ప మానము. చాలామంది నా రియల్ లైఫ్లో కూడా చూస్తానండి, ఆ తల్లిదండ్రులు ఇచ్చే ఆస్తులు పాస్తులు కావాలి కానీ వాళ్ళకి పెట్టే ఈ సంవత్సరానికి ఒక్కసారి కూడా చాలామంది చేయట్లేదండి. నా రియల్ లైఫ్లో నేను చూస్తున్నాను. ఇప్పటికీ మా డాడీ ఇంత ఏజ్ అయినా సరే ఎంత తాపత్రయపడి చేస్తారో తెలుసా అండి. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది మా డాడీని చూస్తే మాత్రం, గర్వంగా కూడా ఉంటుందండి. కానీ ఒక్కసారి సంవత్సరానికి చేయడానికి తప్పే ఉందండి, చాలామంది చేయట్లేదండి. నేను తప్పుగా అనుంటే ఎక్స్క్యూజ్ చేయండి. ఇక్కడతోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి బ్లాగ్తో మీ ముందుంటాను. అంతవరకు bye friends, take care, see in the next vlog.